ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానము ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. కామారెడ్డిలోని పాత సాయిబాబా ఆలయంలో ఘనంగా ధ్యాన సప్తాహ కార్యక్రమం. హన్మకొండ జిల్లా మడికొండలోని వాల్మీకి ఉచిత ధ్యాన కేంద్రంలో 41 రోజుల ధ్యాన శిక్షణ ముగింపు కార్యక్రమం. విశాఖ నగరం పెద్దగట్యాడలోని సమతానగర్ షిరిడి సాయి మందిరంలో ఘనంగా ధ్యాన సప్తాహ ముగింపు కార్యక్రమం. బాపట్ల జిల్లా రాజుపాలెం కమ్యూనిటీ హాల్లో విజయవంతంగా 41 రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే, సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్య ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానము ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాల అర్థాలను అద్భుతంగా వివరించి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
భస్మ హవ్యములు, లుప్త ద్రవ్యములు. ఒక దగ్గర కోట్లు కోట్లు డబ్బులు ఉంది, లక్షలు కాదు కోట్లు. ఈ ధర్మారాయణ గారు రోజు అన్నం పెట్టచ్చు, అయినా పిడికిడు అన్నం పెట్టాడు ఎవరికి. ఏమంత ధనంతో ఎంత ఏం ప్రయోజనం? ఎవరికి ప్రయోజనం? కనీసం ఊళ్ళో వాళ్ళకి ప్రయోజనం లే, వానికి ప్రయోజనం లేదు. ఏం వానికి అంటే ప్రయోజనం లేదు? ఏమిటి? ఎందుకు వానికి ఏంటి ప్రయోజనం కాదు? వాటి ఉంది కదా, వాని దగ్గర పెట్టుకున్నాడు కదా, ఏం చేస్తాడు వాడు? దాసి క్రూర గంధములు పన్నీరు తీసుకొచ్చి బాగా కడిగి పన్నీరు రాస్తే ఏం చేస్తుంది? అది తిరిగి మనం పోయి బురదలోనే పడుతుంది. ఆ పన్నీరు దాన్ని అంత పన్నీకి అంత బాగా బాగా అంత దాంతో పన్నీరుతో స్నానం చేపించి మళ్ళా పన్నీరుతో చేసి పెట్టినా అది పోయి మళ్ళా అది వేస్ట్ కింద బురదలో పడిపోతుంది. ఇవన్నీ ఎంత ప్రయోజనమో. నువ్వు ఈ ప్రపంచంలో అంతా నాదేను, అంతటికీ నేను అధిపతిని అనుకునేది కూడా అంతే ప్రయోజనమో. ఆత్మజ్ఞానం లేకపోతే పో అంటాడు ఒకటే మాట. అందేందోదయములు క్రోడ సద్గంధములు హరిభక్తి వర్జితలు రిక్త వ్యర్థ సంసారములు. ఈ ఆత్మజ్ఞానం గురించి, ఆత్మ గురించి తెలుసుకోకుండా నీ జీవితం వ్యర్థము అని తండ్రి కాబట్టి ఆ మాట చెప్పుకోకుండా ఇవి లేనోడు వాని జీవితం వ్యర్థము అని చెప్తాడు ప్రహ్లాదు.
PSSM Kamareddy ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణం విద్యానగర్లోని పాత సాయిబాబా ఆలయంలో ధ్యాన సప్తాహ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మూడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ గీతాంజలి పాల్గొని ధ్యానం విశిష్టత గురించి ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎంతో ఎరుకతో చేస్తేనే ఫలితం ఉంటుందని తెలియజేశారు. ధ్యానంలో ఆలోచన లేని స్థితి ఏర్పడుతుందన్నారు. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానమని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 40 మందికి పైగా కామారెడ్డి మాస్టర్స్ ధ్యానులు పాల్గొన్నారు.
కదా, అవునా? మరి ఏమి చేయలేని స్థితి అంటే మనసు పనిచేయని స్థితి. మనసు పనిచేయని స్థితికి మనం వెళ్ళాలి. అప్పుడే మనం ధ్యానం చేసినట్టు కదా. ఇప్పుడు మనం ధ్యానంలో కూర్చున్నాం, ఇప్పుడు ఒక గంట సేపు కూర్చున్నాం. ఆ గంటలో 2 నిమిషాలే నాకు ఏమి గుర్తులేని స్థితికి వెళ్ళాను మేడము అంటారు. అంటే గంట సేపు ధ్యానం చేస్తే 2 నిమిషాలు ధ్యానం చేసినట్ట, లేకుంటే గంట సేపు ధ్యానం చేసినట్ట? ఎస్, ఎందుకంటే మనసు పనిచేయని స్థితిలో ఉన్నాం మనం 2 నిమిషాలు ఎరకలేని స్థితిలో, కాబట్టి అది ధ్యానం. ఎరకతో ఉండి చేస్తున్నాం, 2 నిమిషాలు ఏమీ తెలియని స్థితిలో ఉన్నాం, అది ధ్యాన స్థితి. ఓకేనా మాస్టర్? మరి ఆ మిగతా 50 నిమిషాలు ఏం చేసినాం? అయ్యో సమయం అంతా వేస్ట్ చేసుకున్నామని అనుకుంటాం కదా. ఏమీ వేస్ట్ చేయలేదు. ఆలోచనలన్నీ మనం ఖాళీ చేస్తున్నాం మాస్టర్స్. ఎంత గొప్ప విషయం. ఆలోచనలు ఏమవుతున్నాయి? మనం ఖాళీ చేసాం. ఈ రోజు 2 నిమిషాలు కుదిరింది, రేపు 4 నిమిషాలు కుదురుతుంది. అలా క్రమక్రమంగా ఏమవుతుంది మనకు? తొందరగా మనము మనసు పనిచే స్థితిలోకి వెళ్తాం కదా, అవునా కాదా? నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం కదా. మా గురువుగారు చెప్పారు, నోటిలోని మౌనం మనసులోన శూన్యం, దాని పేరే ధ్యానము, దాని పేరే ధ్యానం.
పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలోని మండలాలు, గ్రామాల్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా పిఎస్ఎస్ఎం వైరా మండలం కన్వీనర్ రమా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వల్లపురం, గొల్లపూడి, పాలడుగు, ఖానాపూర్ గ్రామాల్లో జోరుగా ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master PSSM Khammam జిల్లా అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ పాల్గొని ప్రజలకి ధ్యానము, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
PSSM Hanamkonda జిల్లా ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా మడికొండలోని వాల్మీకి ఉచిత ధ్యాన కేంద్రంలో 41 రోజుల ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్య ముగింపు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ PSSM అధ్యక్షులు Anand Dalia, vice president Ravinder, general secretary Sriramamurthy, Brahma Vidvarishta Sridevi, Dhyanaratna Rahim పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ప్రస్తుతం ఆధునిక యుగంలో బీపీ, షుగర్ లాంటివి విపరీతంగా పెరిగిపోతున్నాయని, వీటిని అధిగమించాలంటే ధ్యానం తప్పనిసరిగా చేయాలని సూచించారు. అనంతరం వాల్మీకి ఉచిత ధ్యాన కేంద్రంలో మౌలిక సదుపాయాల గురించి హన్మకొండ PSSM అధ్యక్షులు ఆనంద్ దాలియా వివరించారు. ఈ కార్యక్రమంలో 60 మందికి పైగా మాస్టర్లు పాల్గొన్నారు.
ధ్యానంలో శారీరక కదలికలు, చూడటం, మాట్లాడడం, ఈ మూడు మన వల్ల అవుతాయి. కానీ ఆలోచించడం మాత్రం కొంచెం అది ఆగలేకుంటుంటుంది ఆలోచన. దానికి మార్గమే మన ధ్యాసను శ్వాస మీదకి మరల్చాలి. శ్వాసను మాత్రమే గమనించాలి.
మీరు ఎన్ని సెంటర్లు పెడితే అన్నింటికి మేము సహకారం అందిస్తాం.
పిరమిడ్ సెంటరే కాదు సార్, పిరమిడ్ సెంటరే కాదు, పిరమిడ్ రావాలి పెద్దది. దానికి సంకల్పం పెట్టాలి.
విశాఖ నగరం పెద్ద గట్యాడలోని సమతానగర్ షిరిడి సాయి మందిరంలో పిరమిడ్ మాస్టర్ పద్మానాయుడు ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master GSN Murthy పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన మార్గంలోకి వచ్చినందుకు ధ్యానులను అభినందించారు. ఏదైనా పట్టుదలతో చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మీకు మీరే చప్పట్లు కొట్టుకున్నాను. ఇన్ని వేల మంది ఉన్నా ఇక్కడ ఉన్న ఈ 25 మంది 20 మంది ఎందుకు చేస్తున్నారు అంటే మీరు అర్హత, యోగ్యత, పాత్రత పొందారు. అందుకే మీకు మీరు చప్పట్లు కొట్టుకున్నాను. అయ్యో, నా తరఫు నుంచి మీ అందరికీ అభినందనలు, కంగ్రాచులేషన్స్. ధ్యానంలోకి వచ్చినందుకు. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు. పంచుతాము, దాచుకుంటే దోచుకోబడుతుంది డబ్బులు.
అంటే అన్నీ పంచాలా, ప్రేమ పంచాలా, ద్వేషం కాదు, ప్రేమ పంచాలా, జ్ఞానం పంచాలా, బంగారం పంచాలా, బట్టలు పంచాలా, మీ దగ్గర ఏది ఉంటే అది పంచాలా. మీరు అందరూ మీ టైంని పంచుతున్నారు ఇక్కడ. మీ అందరికీ నా తరపు నుంచి ధన్యవాదాలు.
బాపట్ల జిల్లా మార్టూర్ మండలం రాజుపాలెం కమ్యూనిటీ హాల్లో 41 రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 16వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బడ్లమూడి వెంకటేశ్వరరావు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రమేష్ బాబు, అంజమ్మ, హరీష్ 50 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
దివ్య చక్షువు యొక్క అనుభవాలు ఎన్నో ఉంటాయి. మన యొక్క మూడవ కన్ను దివ్య చక్షువు ఉత్తేజితమవుతుంది. మనమే దైవ స్వరూపాలమని మనం తెలుసుకుంటాం. మనకి తెలియనటువంటి ఎన్నో విషయాల్ని మనం తెలుసుకుంటాం. ఈ స్థూల శరీరం నుంచి మనలో ఉన్న సూక్ష్మ శరీరం బయటకు వచ్చి సూక్ష్మ ప్రయాణం చేయడం ద్వారా, యాస్ట్రల్ ట్రావెల్ చేయడం ద్వారా మన నిజ స్వరూపం ఏంటో మనం తెలుసుకుంటాం. వేష భాషలెరిగి కాషాయ వస్త్రములు కట్టగానే ముక్తి కలుగబోదు. తలలు బోడులైన తలపులు బోడులా.
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేద వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆత్మజ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రవిరాజు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రవిరాజు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
ఆధ్యాత్మిక ఎదుగుదలకు మార్గం మౌన ధ్యానమని, దీనిని అందరూ అలవర్చుకోవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత రవిరాజును శాల్వాతో ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు. ఈ నెల 27వ తేదీన నల్గొండ జిల్లాలోని నల్గొండ, దేవరకొండ, మిర్యాలగూడ మండలాల్లో పిఎంసి ఛానల్ వారు పిరమిడ్ మాస్టర్లు ధ్యానుల ధ్యాన అనుభవాలు తెలుసుకోనున్నారని తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ ఉపాధ్యక్షులు సూరంపల్లి హనుమంతరావు తెలిపారు. ప్రతి పిరమిడ్ మాస్టర్ ధ్యాన అనుభవాలను భావితరాలకు తెలియజేయాలని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశించేవారని, ఇందులో భాగంగా ధ్యాన భారతం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సూరంపల్లి హనుమంతరావు తెలియజేశారు. ఈ మూడు మండలాల్లో నిర్వహించే కార్యక్రమాన్ని పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ధ్యాన భారత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం అండి. ఈ నెల 27వ తారీఖు మరి మిర్యాలగూడ, నల్గొండ, దేవరకొండ మండలాల్లో మరి ధ్యాన భారత కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన వాళ్ళు అక్కడ ఉన్న ధ్యానులు అందరూ కూడా పిరమిడ్ మాస్టర్స్ వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ధ్యానుల దగ్గరికి పిఎంసి ఛానల్ వారు వచ్చి పిఎంసి ఛానల్ యొక్క వాళ్ళ ప్రతి వాళ్ళు ధ్యాన అనుభవాలు చెప్పాలనేదే పత్రిసారి యొక్క ధ్యేయం. పత్రిసారి యొక్క మరి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ పెట్టింది ఏంటంటే ప్రతి ధ్యాని యొక్క అనుభవాలు ఒక పాఠ్య గ్రంథంలాగా ఉండాలా రాబోయే తరాలకు అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా వచ్చి మరి ఈ యొక్క బంజారా హిల్స్లో పిరమిడ్ యొక్క ఛానల్కి రాలేరు కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి మరి పిరమిడ్ మన పిఎంసి ఛానల్ వారు వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అనుభవాలు తీసుకొని రావాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకని ఈ యొక్క మూడు మరి మిర్యాలగూడెం, నల్గొండ, దేవరకొండ యొక్క మండలాల్లో రేపు కార్యక్రమం ఆదివారం 27వ తారీఖు జరగబోతుంది కాబట్టి మీరు అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి thank you, thank you, thank you.
Bapatla జిల్లా మార్టూర్ మండలం రాజుపాలెంలోని కమ్యూనిటీ హాల్లో 41 రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులను విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 17వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలితాంజలి పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అక్కడికి మీరు కూడా ఖాళీగా ఉన్నారు కాబట్టి రండి, ఇద్దరం కలిసి వెళ్దాము అని అడిగాను అనమాట. అడిగితే ఆవిడేమన్నారంటే, నేను రానులే పంతులమ్మ, నాకెందుకు, మీరు వెళ్ళండి, అయినా ఇప్పుడు రాత్రిపూట ఇప్పుడు ఎవరు వెళ్తారు అంత దూరము అని చెప్పని అన్నారనమాట ఆవిడ.
సరే ఇంక నేను అట్లాగే లోపలికి వెళ్ళి మంచం మీద పడుకొని పత్రిగారి బొమ్మను చూస్తే అలా కళ్ళు మూసుకున్నాను. కళ్ళు మూసుకుంటే ఆవిడ 8:30కి రాత్రిపూట అప్పుడు వచ్చింది. వచ్చి వెళ్దాం పదండి అని చెప్పని అన్నదనమాట. నాకు తోడు ఒక మనవరాలు ఉండేది. నాకు ఎట్లా చిన్న వయసులో పెళ్ళయిందో నా కూతురికి కూడా అట్లాగే పెళ్ళయింది. నాకు 15లో అయితే ఆమెకు 16లో అయింది. మనవరాలు అనమాట. మనవరాలు నా దగ్గరే ఉండేది. ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా దాన్ని మోసుకొని వెళ్ళాలన్నమాట. అయితే సరే ఇంకా దాన్ని తీసుకొని ఎత్తుకొని వెళ్ళాను అనమాట. అమ్మ నాకు ఒకే రోడ్డు చూపించండి అక్కడికి వెళ్ళటానికి అని చెప్పని అన్నాను. మా ఇంటికి అది మనం ఉండే చోటుకి అది 3 కిలోమీటర్లు అనమాట. వెంకటేశ్వర నగర్ కాలనీ అని రైల్వే ట్రాక్ దగ్గర అనమాట, మల్కాజ్గిరి. అయితే సరే అక్కడ వాళ్ళు క్లాసులు అరేంజ్మెంట్ చేశారు. ఒక ఇట్లాగే మళ్ళాగనే ఒక కళ్యాణ మండపంలో పెట్టారనమాట. ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుంచి 7:30 వరకు 200 మంది వచ్చేవాళ్ళు క్లాస్కి, ప్రతిరోజు అంత తెల్లవారుజామున కూడా. అయితే అలా ఫస్ట్ టైం అక్కడికి అలా పరిచయం, అక్కడికి వెళ్ళాను. వెళ్తే ఆ క్లాసులు కండక్ట్ చేసే ఆవిడ పేరు లతా గారు అనమాట. అయితే వెళ్ళాను. వెళ్తే ఆవిడ నేను అట్లా లోపలికి అడుగు పెట్టగానే నాకు ఎదురొచ్చింది అనమాట. నాకు ఎదురొచ్చి ఆవిడెవరో నాకు తెలియదు, ఫస్ట్ టైం ఆవిడ చూడటం అనమాట. ఆవిడ వచ్చి ఏం చేసిందంటే రెండు చేతులు ఇలా జాపారు.
హైదరాబాద్ ఎల్బీ నగర్ శాతవాహన నగర్లో ఏప్రిల్ 27న మహాకర్ణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కొనసాగనుంది. శ్రీ నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
అందరికీ నమస్కారం. శాకాహార జగత్తులో భాగంగా ప్రతి ఆదివారం మనం శాకాహారాలు నిర్వహించుకుంటున్నాం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో. మరి వచ్చే ఆదివారం అంటే 27వ తారీఖు సాయంత్రం 4 గంటల నుంచి శాకాహార ర్యాలీ ఎల్బీ నగర్ మరి నిర్మలా పిరమిడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. మరి అందరం కలిసి ఎల్బీ నగర్ ర్యాలీలో పాల్గొందాం. చలో ఎల్బీ నగర్, చలో ఎల్బీ నగర్, చలో ఎల్బీ నగర్.
నాగర్ కర్నూల్ PSSM ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్లోని రామ్నగర్ కాలనీలో ఏప్రిల్ 27న మహాకర్ణ అహింస ధ్యానయజ్ఞం నేషనల్ వెజిటేరియన్ ర్యాలీ నిర్వహించనున్నారు. టీటీడీ కళ్యాణ మండపంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లచే ధ్యాన సందేశాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. అన్నమయ్య జిల్లా కొటాలలోని పిరమిడ్ జేతవనం క్రిస్టల్ పిరమిడ్లో ఏప్రిల్ 27న అఖండ మౌన ధ్యానం నిర్వహించనున్నారు పిరమిడ్ నిర్వాహకులు. పిరమిడ్ మాస్టర్లు క్రిస్టల్ రమేష్, నాగలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనుంది. ఉదయం 7 గంటల నుంచి కార్యక్రమం ప్రారంభం కానుంది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. Thank you.